ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళామ తల్లి తలదించుకున్నటువంటి రోజు, మహిళా లోకం ఆత్మాభిమానానికి చీకటి రోజు అని చెప్పాలి. ఎందుకంటే ఒక గౌరవమైన అసెంబ్లీలో ప్రజాప్రతినిధి, ప్రజలతో ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అసెంబ్లీలో అడుగు పెడుతూ మహిళా లోకాన్ని అవమానించిన తీరు నిజంగా ఈ రాష్ట్రంలో ఏ రాజ్యాంగం నడుస్తుంది అని సందేహం వస్తుంది. మేము మొదటి నుండి చెప్తున్నాము, కొడాలి నాని అనే వ్యక్తి ప్రజల్లో తిరగడానికి అనర్హుడు. ఎందుకంటే గుట్కాలు తింటూ అక్కడక్కడ రౌడీయిజం చేసుకుంటూ ఎక్కడో పబ్బుల్లో కాలం గడిపే కొడాలి నాని ప్రజల్లో, అది మహిళా తల్లుల మధ్య తిరగటం నిజంగా మా మహిళా లోకం భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఆత్మాభిమానంతో బ్రతుకుతారు. అలాంటి మహిళామ తల్లులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా? ఇప్పుడు చెప్తున్నాం కొడాలి నాని, నువ్వు లుచ్చా నా కొడుకువి, నువ్వు కొజ్జావి, ఇంకా చెప్పాలంటే లఫుట్ నా కొడుకు నువ్వు. చంద్రబాబు నాయుడుగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఆ మహాతల్లి అన్నం పెట్టిన చెయ్యి, ఆ తల్లిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. దీనికి తప్పకుండా ఊడ్చుకొని పోతావు, మట్టి కొట్టుకొని పోతావు కొడాలి నాని. ఇంకా చెప్పాలంటే లోకేష్ అన్న గురించి ఎన్నోసార్లు మాట్లాడుతున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా నేను ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు కరెక్ట్గానే పుట్టావా? రాసుకోండి అందరూ, ఎవరైనా సరే, ఏమి కట్ చేయొద్దు. నువ్వు కరెక్ట్గానే పుట్టావా? ఎన్నిసార్లు అవమానిస్తావు ఒక తల్లిని? ఇప్పుడు అడుగుతున్నావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు బయటికి రా. మీడియాలో కూర్చొని ఇష్టం వచ్చినట్టు అడ్డమైన కూతురు ఒక మహిళా తల్లి మీద చేయటం కాదు, నీ ప్రతాపం ఏంటనేది బయటకు వచ్చి చూపించు. మహిళలే నిన్ను చెప్పులతో తరిమి తరిమి కొడతారు. ఈరోజు దిష్టి బొమ్మ అయింది, రేపు నువ్వవుతావు. ఎందుకంటే మహిళా లోకం ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. ఏ నీకు తల్లి లేదా, నీకు చెల్లి లేదా, నీ భార్య లేదా? నీకు పిల్లలు పుట్టారంట, వాళ్ళు నీకు పుట్టారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు మా ఆత్మాభిమానం చచ్చిపోయింది. వాడకూడని భాష ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా నువ్వు వాడినప్పుడు ఆంధ్ర రాష్ట్ర మహిళలుగా ఆత్మాభిమానంతో బ్రతికే మేము ఈ రోజు దాన్ని అతిక్రమించి మాట్లాడుతున్నాం. సమాధానం చెప్పే దమ్ము నీకు కానీ నీ సీఎంకు కానీ ఉంటే వచ్చి మా మహిళలకు సమాధానం చెప్పండి. నీకు సిగ్గు శరం ఉంటే నిజంగా నీ తల్లి, నీ కన్న తల్లి తల ఎత్తుకోవాలంటే నువ్వు మహిళలకు క్షమాపణ చెప్పు. ఆ భువనేశ్వరమ్మ కాళ్ళు కడిగి నీ నెత్తిని పోసుకో. అప్పుడు మహిళలు ఏమైనా నిన్ను క్షమిస్తారు. అంతేకాని ఇష్టం వచ్చినట్టుగా లోకేష్ అన్న గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆ మహా తల్లి గురించి మాట్లాడుతున్నావే, ఏ మాత్రం సిగ్గు ఉచ్చ నీచాలు మర్చిపోయి మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకా చెప్పాలంటే.